హలో హాయ్ నమస్తే అండి అందరికీ. సొరకాయ గారెలు మనకి గారెల పిండితో పని లేకుండా గారెలు వేసుకుందాం. ఎలాగో చూద్దాం. కొత్తిమీర తీసుకోండి, అలాగే పాలకూర. ఇప్పుడు ముందు పాలకూర తీసుకుని చక్కగా ముందే వాటిని వాష్ చేసేసుకుని క్లీన్ చేసుకుని కట్ చేసుకోండి. వాష్ చేసుకున్న తర్వాత కట్ చేసిన తర్వాత వాష్ చేసుకుంటే దానిలో ఉన్న పోషకాలన్నీ కూడా పోతాయి. ఇలా చిన్నగా కట్ చేసేసుకుని ఒక గిన్నెలో వేసుకోండి. కొత్తిమీర కూడా తీసుకోండి. కొత్తిమీర కూడా తీసుకుని ఇలా కట్ చేసుకోండి చిన్నగా. ఇది కూడా ఇప్పుడు వేసిన పాలకూర వేసిన బౌల్లో వేసేయండి. ఒక 3 పచ్చిమిరపకాయలు తీసుకోండి, చిన్నగా కట్ చేసి ఇవి కూడా వేసేయండి. ఇప్పుడు సొరకాయ తీసుకోండి. మీకు తగినంత ఎంత కావాలంటే అంత పీస్ తీసుకుని దాన్ని ఇలా తురిమేసుకుని అది కూడా బౌల్లో వేసేసుకోండి. తగినంత సాల్ట్ వేయండి. బియ్యపిండి, ఇందులో మనం యూస్ చేసేది గారెల పిండితో పని లేకుండా అంటే బియ్యపిండి యూస్ చేస్తున్నామండి. బియ్యపిండి వేసుకుని చక్కగా ఇదంతా మొత్తం బాగా కలిసేలా కలిపేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేయండి. జీలకర్ర అంతా పట్టేలాగా మొత్తం కలుపుకోవాలి. జస్ట్ ఊరికే కొద్దిగా వంట సోడా వేయండి. ఇలా తీసుకున్న గారెల్ని ఇలా చేసుకుని ఆయిల్లో వదిలేయండి. చూడ్డానికి కూడా బాగున్నాయండి, టేస్టీగా హెల్తీగా సూపర్ టేస్టీగా ఉన్నాయి. కరకరలాడుతూ భలే ఉన్నాయండి. ఆ కొత్తిమీర ఫ్లేవరు హెల్త్కి మంచిది కదా పాలకూర. పిల్లలు తిన్నప్పుడు ఇలా చేసి పెట్టారనుకోండి, పెద్దవాళ్ళకు కూడా చాలా బాగున్నాయండి. ఆ రోజు మాకు ఇదే టిఫిను, చాలా బాగుంది. అరుగుదలకు కూడా జీలకర్ర వేసాం కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేయండి. మన వాళ్ళందరూ లైక్ చేయండి అండి, మర్చిపోకండి.
ఈరోజు నా బర్త్డే, మీ విషెస్ మెసేజ్ ద్వారా తెలపండి. సొరకాయ గారెలు టేస్టీ రెడీ.